దాదాపు 2 వారాల తరువాత పల్నాడు జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అడుగుపెట్టారు. వ్యవస్థలు ఆయనను వెంటబడి వెంటబడి వేటాడే ప్రయత్నం చేస్తే న్యాయస్థానాల ద్వారా వాళ్ళను తాత్కాలికంగా అడ్డుకొని మొత్తం మీద అయితే తన సొంత ప్రాంతంలో అడుగుపెట్టారు. పోలింగ్ బూతులు క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేసిన, కట్టెలు పెట్టి రాళ్ళు పెట్టి స్వైర విహారం చేసుకుంటూ ఇళ్ల మీద పెట్టి దాడులు చేసిన, జనాలను ఓటేసేకొస్తే తలకాయలు పగలగొట్టి తరిమేసిన, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి స్పందన లేకపోతే ఒక ఈవీఎంను తీసుకొని పగలగొట్టేశారు. పగలగొట్టేయడం తప్పే, ఎవరూ ఆలోచించరు. నేను పగలగొట్టినప్పటి నుంచి చెబుతూ ఉన్నా, అవుట్పుట్కు శిక్షించండి పర్లేదు, కానీ ఇన్పుట్కు ఏం శిక్ష వేస్తున్నారు అని అయితే అడుగుతూ ఉంటే మనలాంటి వాళ్ళు అడగడం అయితే అరణ్య రోదనగా మిగిలిపోయి ఉండవచ్చు. కానీ జనాలలో మాత్రం ఒక రకమైన చర్చకైతే డెఫినెట్లీ కారణమైంది. ఆ విషయంలో మాత్రం just I mean I'm feeling happy. And high court కంప్లీట్గా ఆయన మీద పెట్టిన అన్ని కేసుల్లోనూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చుకుంటూ ఉపశమనం ఇచ్చిన తర్వాత ఆయన అడుగు పెట్టేశారు. పల్నాడు వదిలి ఆయన ఎక్కడికి పోకూడదు, కౌంటింగ్ కేంద్రం ఎక్కడైతే ఉంటే వేరే చోట ఏర్పాటు చేసి ఉంటే కౌంటింగ్ రోజు మాత్రం అక్కడికి వెళ్ళొచ్చు. ప్రతిరోజు ఆయన ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలి. ఎస్పీ ఆఫీస్లో నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కాదు, ఎస్పీ ఆఫీస్లోకి వెళ్ళి సంతకం పెట్టాలి. రాత్రి ఎస్పీ కార్యాలయంలో ప్రత్యక్షమయ్యారు. తర్వాత ఆయన ఒక హోటల్లో ఉన్నట్టుగా సమాచారం నరసరావుపేట దగ్గర. సో మరి కౌంటింగ్ అయ్యే మధ్యంతర ఉత్తర్వులు 5 వరకు ఉన్నాయి. అప్పటి వరకు ఆయన అక్కడే ఉండాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ దగ్గరలో ఉన్న మెజిస్ట్రేట్కి సమర్పించాలి. సో అడుగు అడుగున ఆంక్షలే, ప్రతి చోట కండిషన్సే. అటువైపు స్వైర విహారం చేసిన వాళ్ళేమో స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు, ఈయనకు మాత్రం అడుగడుగున ఆంక్షనే. ఆంక్షలు కానీ ఏ స్థాయిలో అనుకున్నారు? ఇప్పుడు ఆయనకి ఇచ్చినటువంటి ఆంక్షల్లో ఆయన అనుచరులు కానీ, కార్యకర్తలు కానీ, వైసీపీ వాళ్ళు కానీ ఎక్కడ ఎలాంటి అలజడి చేసినా ఈయన బయలే రద్దు చేస్తామని చెప్పారు. ఈయనే బాధ్యత వహించాలి. ఎక్కడైనా ఒకరు ఆవేశంలో ఏదన్నా చేసినా, కౌంటర్కి ప్రతి కౌంటర్గా ఎవరన్నా ఏమన్నా చేసినా, వేరే వాడు 4 దెబ్బలు కొడితే అరే నేను కొట్టలేనని చెప్పి అటు సైడ్ ఇటు సైడ్ ఒక దెబ్బ కొట్టినా, ఇటు సైడ్ ఒక దెబ్బ కొట్టినా అటు సైడ్ వాళ్ళు 4 దెబ్బలతో పనిలే, కిందోడు ఎవడన్నా వేరే వాళ్ళని దెబ్బ కొట్టిండు అనుకో, దానికి పిన్నెల్లి రామకృష్ణ బాధ్యత వహించాలి. వాళ్ళ అనుచరుల దగ్గర నుంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఈయనే బాధ్యత వహించాలి. అటువైపు వాళ్ళేమో స్వేచ్ఛగా స్వైర విహారం చేయొచ్చు, కట్టెలు రాళ్ళు తీసుకొని వేరే వాళ్ళ ఇల్లు షాపులు ధ్వంసం చేయొచ్చు, బయట ఉన్న కార్లు బండ్లు తగలబెట్టచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, వాళ్ళకి అది ఉంది. ఈయనకు మాత్రం లేదు. ఎందుకు ఇదంతా అనంటే, చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, అని చెప్పి ఏమన్నా డైలాగ్ ఏమన్నా ఫాలో అవుతున్నారేమో ఈ వ్యవస్థలు. కరెక్ట్గా అదే డైలాగ్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. ఒకరినేమో కాళ్ళు చేతులు కట్టేసి ఎదుటి వాళ్ళ చేతిలో మాత్రం ఆయుధాలు పెడితే ఎవరికంగా చేయగలిగిందేమో.